అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ చేసి ఒక మంచి snacks recipe చూపిస్తున్నా అండి. స్టఫింగ్ పెట్టి చాలా బాగుంటుంది. సాయంత్రం పూట వేడివేడిగా ఇలా చేసుకొని తినండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. కాల్ టీ స్పూన్ ఉప్పు, కలర్ కోసం కొంచెం పసుపు పొడి, కొంచెం టేస్ట్ కోసం కారం పొడి కాల్ టీ స్పూన్ వేసుకో. ఇదంతా బాగా కలపాలి. ఒక కాలు కప్పు వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోవాలండి. ఇలా చపాతి పిండిలాగా రుద్దుకోవాలి. కొంచెం ఆయిల్ పోసుకొని ఒకసారి కలుపుకొని ఇలా మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అలాగే వదిలేయాలి. ఈ లోపల మనం ఒక స్టఫింగ్ అనేది రెడీ చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. నూనె వేడయ్యాక కాల్ టీ స్పూన్ ఆవాలు, కాల్ టీ స్పూన్ జీలకర్ర, ఈ చిట్టపట అనే లోపల మీడియంగా తరిగిన రెండు ఉల్లిపాయలు. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారం, కాల్ టీ స్పూన్ పసుపు పొడి, కాల్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, ఒక కాల్ టీ స్పూన్ ఉప్పు రుచికి తగ్గ. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం పసుపు వాసన పోయేంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఆఖరిగా రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండి వేసుకునేదానికి మంచి టేస్ట్ వస్తుంది, స్టఫింగ్ బాగుంటుంది. ఇప్పుడు ఈ శనగపిండి అంతా పచ్చివాసన పోయేంతవరకు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మంట సన్న మంట మీద పెట్టుకొని వేయించుకోవాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆఖరిగా కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. ఇప్పుడు ఈ స్టఫింగ్ని కొంచెం ఆరేంత వరకు కూల్ చేయాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి పిండి అంతా బాగా కలుపుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ రెడీ చేసుకోవాలండి, ఉండలు. ఈ సైజు ఉంటే సరిపోతుంది, పూరి సైజుకి వస్తే చాలు. కొంచెం పిండి చల్లుకొని లైట్గా చపాతీలాగా చేసుకోవాలి. మరీ పెద్దవి కాకుండా కొంచెం చిన్నగా చూపిస్తాను చూడండి. ఈ సైజు చేసుకున్న తర్వాత ఈ మాదిరిగా ఒక బౌల్ తీసుకొని షేప్ అనేది రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవాలి షేప్ అనేది. ఇప్పుడు దీంట్లోకి మనము స్టఫింగ్ అనేది పెట్టుకున్నాము. ఒక స్పూన్ వరకు స్టఫింగ్ అనేది ఇలా పెట్టుకొని ఇప్పుడు ఈ అంచులు లేదా ఇలా అన్నీ ఫోల్డ్ చేసుకోవాలి. అంచులంతా ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. నాకు ఇక్కడ ఆరు వచ్చాయండి. ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కాలు కప్పు అంతా నూనె పోసుకోవాలండి. ఎక్కువ డీప్ ఫ్రై కాకుండా హాఫ్ ఫ్రై చేసుకుంటున్నాము మనము, హాఫ్ డీప్ ఫ్రై చేసుకుంటున్నాము. ఇప్పుడు నూనె కాగింది. ఇలా ఒక్కొక్క ఒక్కొక్కటి వేసుకుందాం. నూనె అంతా ఇట్లా పైకి చల్లుకుంటూ ఫ్రై చేసుకుందాము. అప్పుడే అనేది పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. తొందరగా ఇది ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఒక పక్క అయిపోయిన తర్వాత ఇంకో పక్కకి టర్న్ చేసుకుంటూ చేసుకోవాలి.
చాలా తొందరగా క్విక్గా అయిపోతుందండి ఈ రెసిపీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా స్టఫింగ్ చేసి ఇచ్చారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎన్ని తిన్నా కూడా బోర్ కొట్టదండి, ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం స్టఫింగ్ అంతా పెట్టాం కాబట్టి. మూడు నాలుగు నిమిషాలు అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి, అంతా ఫ్రై అయింది బాగా. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ రెసిపీని. మీరు కూడా ఇలాగే చేసుకొని తినండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ వీడియోలు కలుద్దాం. ధన్యవాదాలు.